TV24 స్టూడియోలో మీ పర్సనల్ మరియు బిజినెస్ ప్రమోషన్స్ కోసం సంప్రదించండి 9666216699.
కూటమికి సంబంధించి నామినేటెడ్ పోస్టులు వస్తున్నాయి, ఎమ్మెల్సీలు వస్తున్నాయి, చైర్మన్లు వస్తున్నాయి, డైరెక్టర్లు వస్తున్నారు, చక్కగా కార్పొరేషన్స్ చైర్మన్స్ అన్ని ఒక మంచి అద్భుతమైనటువంటి వాతావరణంలో జనసేన పార్టీకి, టీడీపీకి, బీజేపీకి అద్భుతంగా వాళ్ళ కోసం నిలబడి గత వైఎస్ఆర్సీపీ పార్టీని తట్టుకుని పోరాడినటువంటి వీరులు చాలా మందికి ఈసారి అద్భుతమైనటువంటి పదవులు అయితే దక్కాయి. కానీ కొంతమంది వాళ్ళ రాసుంటదేమో, ఏం జరిగినా సరే వాళ్ళకి అది లేదనుకుంటా, అది ఆ తలరాత ఏం చేస్తుందో తెలియదు. కరెక్ట్గా ఎలక్షన్స్ వరకు చాలా బలంగా నిలబడ్డారు, బలంగా మాట్లాడారు, పోట్లాడారు, అన్నీ చేశారు కదా అనుకుంటే అవతల వాళ్ళకి కక్కుర్తుపడి ఏది ఇచ్చారనేది వాళ్ళ తర్వాత సంగతి. ఇబ్బంది పడ్డ యువతలు రాలేదనో, ఇంకొకటనో, టికెట్ రాలేదనో మొత్తానికి అవతల వాళ్ళకి ఆ పార్టీకి వెళ్ళిపోయారు. ఇప్పుడు చూస్తే ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి, మేము ఉన్నాం కదా అని ఉనికిని చాటుకునే పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాదు. ముఖ్యంగా kethamreddy vinod reddy గారు, kethamreddy vinod reddy గారి గురించి మనందరికీ తెలుసు. చాలా పాపం చాలా కష్టపడినటువంటి వ్యక్తి. జనసేన పార్టీ కోసం నెల్లూరులో ఆయన ఇంటింటికి తిరుగుతూ ఎన్నో సమస్యలపై పోరాటం చేస్తూ ఒక అద్భుతమైనటువంటి జనసేన పార్టీకి క్యాడర్ను తీసుకొచ్చినటువంటి నాయకుడు. కానీ ఇప్పుడు ఏమైపోయిందండి, ఆయన టీడీపీలో జాయిన్ అయ్యారు, బట్ ఓకే, కానీ గుర్తింపు ఉందా? జనసేన పార్టీలో ఉంటే పులిలా ఉండే వ్యక్తి ఇప్పుడు పిల్లిలా ఆ మూల ఈ మూల తిరగాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? అదే కనుక జనసేన పార్టీలో ఉంటే నియోజకవర్గ ఇన్ఛార్జ్ స్థాయిలో ఉండాల్సినటువంటి వ్యక్తి ఇప్పుడు వార్డు మెంబర్ కన్నా దారుణంగా ఉండేటువంటి పరిస్థితి ఆయన తెచ్చుకున్నది, ఎవరో తీసుకురాల. కొంచెం ఓపిక, కొంచెం సమన్వయం, ఆయన జాగ్రత్తగా ఓపిక పట్టి ఉండుంటే డెఫినెట్గా ఈరోజు రిలీజ్ అయినటువంటి నామినేటెడ్ లిస్టుల్లో వచ్చినటువంటి 3 లిస్టులు 4 లిస్టులు వచ్చినాయి కదా, వాటిల్లో డెఫినెట్గా ఆయన పేరు 100% ఉండేది, రాసి పెట్టుకోండి. చెప్పాలంటే అవసరమైతే ఎమ్మెల్యే టికెట్ కూడా ఆయనకి రాలేదని నేను వెళ్ళిపోయాడేమో, కానీ నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తే కనుక ఆయన పోటీ చేసేవాడు, అసెంబ్లీ సీట్లు కూడా పెరుగుతాయి. ఇకపోతే మన pothina mahesh గారు విజయవాడకు సంబంధించి కొబ్బరి బొండాల కత్తి బాగా గుర్తొస్తూ ఉంటుంది ఆయన చూస్తే, ఆయన అన్న మాటలకి. నిజంగా ఆయన కూడా పాపం జనసేన తరపున చాలా బలంగా నిలబడి పోరాడి ఎన్నో ఉద్యమాలు చేసి ఆయన వాయిస్ని, జనం వాయిస్ని, జనసేన బలాన్ని బాగా వినిపించినటువంటి వ్యక్తి. కానీ ఏం ఉపయోగం? ఒక్క నెల మీరు ఎలక్షన్స్కి ముందు ఒక్క నెల మీరు ఓపిక పట్టి ఉండుంటే ఈరోజు మీరు నియోజకవర్గ స్థాయిలో మీకుండే గుర్తింపు ఎలా ఉండేది, రాష్ట్ర స్థాయిలో మీకు ఎంత గుర్తింపు వచ్చేది? ఇప్పుడు ఏమైపోయింది? నేనున్నాను అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టుకుని వీటి మీద వాటి మీద మీరు బుక్కులు వేసి ఇంకోటి వేసి ప్రసరించినా కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి. కనీసం మీ నాయకులే, మీ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులే మీకు గుర్తింపు ఇవ్వనటువంటి పరిస్థితి.
సో ఇకపోతే మనుక్రాంత్ రెడ్డి గారు, ఆయనతో అలాగే కొంతమంది రాజకీయాలు అక్కడ నెల్లూరులో జరిగాయంటే ఆయన కూడా పాపం జనసేన నుంచి చాలా రోజులు కష్టపడి నిలబడి నిలదొక్కుకోవాలని చూసుకున్నటువంటి వ్యక్తి, టికెట్ ఇవ్వలేదని వెళ్ళిపోయారు. ఇది ఎంతవరకు న్యాయం? కానీ నిజంగా ఈ రోజు జనసేన పార్టీకి టీడీపీకి సంబంధించి ఎంతో మంది బలంగా నిలబడినటువంటి వ్యక్తులకు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, అటు బీజేపీ పెద్దలు కానీ, నారా లోకేష్ గారు కానీ ఎంత అద్భుతమైనటువంటి పదవులు ఇచ్చారు. వాళ్ళని గుర్తు పెట్టుకుని వీళ్ళు మనకి కష్టపడ్డారు, మన కోసం నిలబడ్డారు, మన కోసం దెబ్బలు తిన్నారు, మన కోసం కేసులు పెట్టించుకున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు నామినేటెడ్ పోస్టుల్లో వాళ్ళని గుర్తించి సమన్యాయం చేసే ప్రయత్నం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తుంది. కొంచెం ఓపిక. ఇప్పుడు చూడండి ఏమైపోయింది, వీళ్ళ జీవితాలే ప్రశ్నార్థకం అయిపోయాయి, రాజకీయ భవిష్యత్తే ప్రశ్నార్థకం అయిపోయింది. రేపొద్దున్న వీళ్ళని చెప్పానుగా, ఎక్కడో ఎమ్మెల్యే స్థాయి క్యాండిడేట్లుగా చూడాల్సినటువంటి వీళ్లను ఇప్పుడు వార్డు మెంబర్గా కూడా గుర్తింపు లేనటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి పడేశారు. వాళ్ళ రాజకీయ భవిష్యత్తునే నాశనం చేసేశారు. సో ఏదైనా సరే చూద్దాం, ఈ వీళ్ళకైనా సరే రాజకీయ భవిష్యత్తు మారాలి, వాళ్ళు కూడా మారి ఒక మంచి పందాన్ని ఎదుర్కొంటే మంచిదని చెప్పి అనిపిస్తుంది.